Nizamabad జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సిరికొండ మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రైస్తవ సోదరులు నిన్నటి నుండి అన్ని చర్చిల వద్ద రంగురంగుల విద్యుత్ దీపాలతో ముస్తాబు చేశారు. ఉదయం నుండి క్రిస్మస్ సంగీతం, క్రీస్తు జననం ప్రదర్శన చూడడం, సామూహిక ప్రార్థనలు, ప్రత్యేక విందు, క్రిస్మస్ చెట్టు, క్రిస్మస్ అలంకరణ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. చర్చ్ నిర్వహణ కమిటీ వారు ప్రత్యేక విందును ఏర్పాటు చేశారు. ఉదయం నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో యేసుక్రీస్తును ప్రార్థించారు.
సమస్త అక్రమములు, అల్లరులు, రకరకాలుగా చంపుకోవడాలు, పొడి చేసుకోవడాలు, హత్యలు ఇవన్నీ కూడా మానిపోవునుగాక. సమాధానమే మన దేశమును రాజ్యమేలుగాక. సంతోషంతో ప్రజలు జీవించుదురుగాక. హల్లెలూయా. శాంతియే అందరిలో నెలకొలునుగాక. వారి హృదయాల్లో సమాధానమే ఉండునుగాక. కులమత భేదాలు లేకుండా అందరూ శాంతితో మరి జీవించుదురుగాక. ఇదే నా యొక్క ఆశీర్వాదం. మన దేశానికి ఆశీర్వాదమును నేను అనుగ్రహిస్తున్నాను, ప్రకటిస్తున్నాను. God bless you.